మన ఇంట్లో కానీ సమాజంలో కానీ ఎక్కడైనా సరే సంతానలేమి అంటే పిల్లలు పుట్టట్లేదు అనే పదం వచ్చిందంటే చాలు ఎవరైనా సరే మహిళల వైపే చూపిస్తారు. కానీ నిజంగా పిల్లలు పుట్టకపోవడానికి మహిళల మహిళల కారణం ఎంతైతే ఉంటుందో మగవారిలో కూడా ఆ, అంతే లోపం ఉంటుంది. అయితే సంతానలేమి సమస్యలు మగవారిలో కూడా ఉంటాయి, ఇది ఖచ్చితంగా మనం యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. అయితే ఎలాంటి సంతానలేమి సమస్యలు అనేవి మగవారిలో ఉంటాయి అని తెలియజేయడానికి మనతో పాటు senior fertility consultant doctor Aradhya Yechuri గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అయితే ఆ, సంతానలేమి సమస్యలు మగవారిలో ఏ విధంగా ఉంటాయి, ఏ రకంగా ఉంటాయి?
సో ఫస్ట్ మనం <coughs> మేల్ ఇన్ఫర్టిలిటీ గురించి మాట్లాడుకోవాలంటే వాటిని సైలెంట్ ఫిఫ్టీ అంటారు. ఎందుకు అంటే మనం సొసైటీలో చూసామంటే ఎవరికైనా అమ్మాయిలకి ఆ, ఎవరికైనా కపుల్కి పిల్లలు పుట్టడం లేదు లేదా అబార్షన్స్ అవుతున్నాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ అమ్మాయిదే ప్రాబ్లం అనేది కన్సిడర్ చేస్తారు. వెరీ రేర్లీ వెరీ కన్స్ కన్సిడరేట్ ఫ్యామిలీలో మాత్రమే అబ్బాయిలో కూడా ఇష్యూ ఉండొచ్చు అన్న ఆలోచన అనేది ఫస్ట్ వస్తుంది. సో అందుకనే సైలెంట్ ఫిఫ్టీ అంటాం. సో మామూలుగా ఒక కపుల్లో చూస్తే ఇన్ఫర్టిలిటీ కాజ్ ఒక అమ్మాయి వల్ల ఒక థర్టీ పర్సెంట్ ఉంటే అబ్బాయి వల్ల థర్టీ పర్సెంట్ ఉంటుంది. మిగిలిన forty percent could be because of both of them. అంటే అమ్మాయిలో ప్రాబ్లం ఉండి అబ్బాయిలో ప్రాబ్లం కూడా ఉంటే అది వాళ్ళు ఆ ఫార్టీ పర్సెంట్ కేటగిరీలో వస్తారు. సో ఎప్పుడైనా మనం ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూ కానీ మిస్క్యారేజ్ రిలేటెడ్ ఇష్యూ కానీ ఉన్నప్పుడు కప్ కంపల్సరీగా కపుల్లో ఇద్దరిని టెస్ట్ చేయాలి. ఇద్దరికి ట్రీట్మెంట్ అనేది అవసరం పడవచ్చు. So that is a fact which has been established, proven and we have seen. మంచి ట్రీట్మెంట్ ఇచ్చి అసలు ప్రాబ్లం ఏంటి అనేది మనం డయాగ్నోస్ చేసి ట్రీట్ చేసి హెల్దీ ప్రెగ్నెన్సీస్ వచ్చి హ్యాపీగా హెల్దీ చిల్డ్రన్ డెలివర్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు.
సో Male Fertility విషయానికి వస్తే ఎలాంటి టెస్ట్లు ఉంటాయి మ్యామ్? అంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది అని చెప్పి ఎలా డయాగ్నోస్ చేస్తారు?
So first basic test is semen analysis. Semen అనాలిసిస్లో ఏం చూస్తారు అంటే వీర్య కణాలు ఎన్ని ఉన్నాయి, అవి ఏం చేస్తున్నాయి, కదులుతున్నాయా లేదా, ఎలా కదులుతున్నాయి, స్ట్రేట్గా స్విమ్ చేయగలుగుతున్నాయా లేదా, ఉన్న చోటే ఉండి ఒట్టి తోక కదిలిస్తున్నాయా, అసలు కదలడం లేదా, అవి బతుకున్నాయా లేదా. ఇది మనకి బేసిక్గా సీమన్ అనాలిసిస్లో మనకు వచ్చే ఇన్ఫర్మేషన్. ఇది కాకుండా రొటీన్ Health చెకప్ అనేది ఈ కాలంలో ఈ జనరేషన్ వాళ్ళకి కంపల్సరీ చేయాల్సిందే. ఎవరిని చూసినా కూడా స్ట్రెస్ అనేది it is a very much part of life అనేది అయిపోయింది. ఒబేసిటీ కానీ, స్మోకింగ్, ఆల్కహాల్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇవి చాలా కామన్ అయిపోయినాయి. ఇవి ఉన్నప్పుడు ఒకవేళ సీమన్ అనాలిసిస్ బాగున్నా కూడా స్పర్మ్ క్వాలిటీ బాగాలేకపోతే మిస్క్యారేజెస్ అనేవి అవ్వచ్చు. So routine health checkup anybody who is beyond thirty డెఫినెట్గా ఇయర్లీ వన్స్ Health చెకప్ చేయించుకుంటే బెటర్.